ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తే. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము యోగాల గురించి చేద్దాం అనమాట. అయితే యోగాల గురించి అని అంటే చాలా మందికి కొద్దిగా ఏంటంటే యోగాలు అంటే అన్నీ మంచి యోగాలే ఉంటాయా, లేదా యోగాలు అంటే చెడు యోగాలు కూడా ఉంటాయా, లేదా ఓన్లీ చెడు యోగాలే ఉంటాయా? అసలు ఈ యోగం అంటే ఏంటి? యోగం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాల్సింది ఏంటంటే 2, 3 లేకపోతే ఒక్కోసారి 4, 5 గ్రహాలు కూడా ఒక రాశిలో కలిసి ఉంటాయి అన్నమాట. కలిసి ఉన్నప్పుడు ఆ రాశి ఏ రాశి మనకి, అది మిత్ర రాశియా, మన సొంత రాశియా అంటే మన లగ్నానికి తగ్గట్టుగా సొంత రాశియా, లేకపోతే ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నాయి చూసుకోవాలి. అది కూడా కేంద్ర కోణాలు కలిసి ఉంటే మటుకు అది రాజయోగం అనే చెప్పుకోవచ్చు. అయితే ఆ రాజయోగం కూడా ఆ లగ్నాలకి ఏ లగ్నాలకి అది బాగుంటుంది ఆ యోగాలు అని అంటే ఏ లగ్నాలకి ఆ దశ అంతర్దశలు వస్తాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మేష లగ్నమే తీసుకున్నాం. మేష లగ్నం వారికి కుజుడు అధిపతి అనమాట. ఆ కుజుడికి పంచమ అధిపతి అయిన రవితో కలయిక ఉన్నది అనుకోండి, అప్పుడు అది రాజయోగం. సో ఇలాగా వాళ్ళకి ఏ ఏ లగ్నాలకి ఏ ఏ గ్రహాలు కలయిక వల్ల అది రాజయోగం అవుతుంది అని చూసుకోవాలి. అలాగే మనకి కొన్ని ఏమంటారు ఇవి బాలేని యోగాలు కూడా ఉంటాయి. కొన్ని గ్రహాలు కలయిక వల్ల అది చెడు యోగాలు క్రింద మనము పరిణమిస్తాం అనమాట. సో అవి కూడా చూసుకోవాలి. సో ఈరోజు మనం మటుకు కొన్ని రాజయోగాల గురించి డిస్కస్ చేద్దాము. అది కూడా ఒక్కొక్క లగ్నాల వారికి కేంద్ర కోణాలు కలిసి ఉంటే అది రాజయోగం. సో అలాంటి రాజయోగము ఒక్కో లగ్నాలకి ఏ ఏ రాజయోగాలు కలిగితే ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఎలాంటి సుఖ సంతోషాలతో ఆ వ్యక్తి జీవిస్తాడు అనేది అది మనము ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇంకొకటి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఎప్పుడైతే కేంద్ర కోణాలు కలిస్తే అవి లక్ష్మీ స్థానము, విష్ణు స్థానం అని అంటారు. సో లక్ష్మీ విష్ణువులు ఎప్పుడైనా కలిసినా కానీ అది మంచి యోగమే కదా. సో ఇందులో కూడా ఇంకోటి ఏంటంటే కేంద్ర కోణాలు అన్నీ కూడా కేంద్ర కోణాలు బాగుండవు. సో అది కూడా చూసుకోవాలి. చూసుకొని మనం తెలుసుకొని ఆ యోగాలు, ఆ దశలు, అంతర్దశలు వచ్చినప్పుడే అవి ఫలితాలు ఇస్తాయి. ఆ దశ అంతర్దశలు ఒక్కోసారి రావు. యాక్చువల్గా రానప్పుడు ఆ యోగాలు కూడా ఫలించవు మనకి. ఓన్లీ అలా మనకి ఆ జాతక చక్రంలో కనిపిస్తుంది అంతే, కానీ అవి ఎటువంటి ఫలితాలు ఇవ్వవు అనమాట. సో ఇప్పుడు మనము ఒక్కొక్క లగ్నాలకి ఏ ఏ యోగాలు బాగుంటాయి, ఏ ఏ యోగాలు కలిసి వస్తాయి, ఎలా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా మారిపోతుంది, అదంతా మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం.
కాలపురుషంగంలో మనకి షష్ఠ రాశి రాశ్యాధిపతి లగ్నాధిపతి అంటే కన్యా లగ్నాధిపతి అవుతాడు. కన్యా లగ్నాధిపతి అయిన బుధుడు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. లగ్నంలోనే బుధుడు ఉన్నట్టయితే మటుకు మహజాతకులనే చెప్పొచ్చు. ఎందుకంటే కన్యా లగ్నం కన్యా రాశి ఏంటంటే వీరు ఏంటంటే బిజినెస్కి చాలా మంచి రాశి ఇది. మార్కెటింగు, కమ్యూనికేషను, మీడియా రంగం వారికి వీటన్నిటికీ కనుక కన్యా లగ్నం చాలా మంచి. ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళే అలా ఉంటారనమాట. అలాగే షష్ఠ రాశ్యాధిపతి అవుతుంది కాబట్టి కొద్దిగా ఆరోగ్యం ఒక్కటి జాగ్రత్త ఉండాలి. వీళ్ళు డైట్ విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి. ఇదొక్కటి కనుక వీళ్ళు చేసినట్టయితే నిజంగా వీళ్ళైతే అటు పర్సనల్ లైఫ్లోనూ అటు ప్రొఫెషనల్ లైఫ్లోనూ చాలా మంచిగా ఎదుగుతారు. లగ్నాధిపతి బుధుడు కనుక లగ్నంలో ఉన్నట్టయితే అది ఒక రకంగా చెప్పాలంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా పంచమహాపురుష యోగాలు. ఆ పంచమహాపురుష యోగాల్లో కూడా ఇది ఒక మంచి పంచమహాపురుష యోగం అనమాట. కేంద్రాధిపతి లగ్నంలోనే ఉండడము, అలాగే దశమాధిపతి కూడా అవుతాడు కదా. కన్యా లగ్నంకి మిథునం దశమాధిపతి అవుతాడు. దశమాధిపతి లగ్నంలోనే ఉన్నట్టయితే వీరు ఏంటంటే వీరు ప్రొఫెషనల్ లైఫ్లో కూడా చాలా ప్లానింగ్లో ఉంటారనమాట. పర్సనల్ లైఫ్ ప్లానింగ్ ఎలాగో ఉంటుంది, ప్రొఫెషనల్ లైఫ్లో కూడా అంటే వీరు ఏ విధంగా చేసుకోవాలి, ఎంత టాలెంటెడ్గా చేసుకోవాలి, ఎవరితో ఎంత మాట్లాడితే వీరికి పనులు జరిగిపోతాయి, ఎవరితో ఎంత చాకచక్యంగా మాట్లాడితే వీరు సాఫీగా అన్నీ నిలదొక్కుంటారు సమాజంలో. అలాగే వీరు ఏ ప్లాన్లో ఏ విధంగా వీరు ప్లానింగ్ ఏంటంటే మంచి ప్లానర్స్ అనమాట. వీరు ఏ విధంగా ఎటువంటి ప్లాన్స్ చేస్తే మటుకు వీళ్ళు సక్సెస్ లైఫ్లో సక్సెస్ అవుతారు అనేసి ముందరగానే ఫాస్ట్ ఇంప్లిమెంటేషన్ ఉంటుంది, ఫాస్ట్ ప్లానింగ్ కూడా, ఫాస్ట్ గ్రాస్పింగ్ కూడా, ఆ టైమ్లీ ప్లానింగ్ కూడా ఉంటుంది. టైమ్లీ ప్లానింగ్ ఏంటంటే యాక్చువల్గా ప్లానింగ్ అంటే ముందర ప్లాన్ చేసుకుని పెట్టుకునేది ప్లానింగ్. టైమ్లీ ప్లానింగ్ ఏంటంటే ఆ టైంకి వాళ్ళకి తొందరగా ముందర శత్రువు ఉన్నా కానీ ఆ టైంలో ఏ విధంగా ఆ శత్రువుని మనము గిప్పిట్లా పెట్టేసుకుందాము అన్న చాకచక్యం వీళ్ళలో ఖచ్చితంగా ఉంటుంది. అలాగే దశమాధిపతి కూడా అని అన్నాం కదా. సో వీరు ఏంటంటే తనకు ఎలా కావాలని అనుకుంటే అలా ఉండే అవకాశం తన ప్రొఫెషనల్ లైఫ్లో, తన ప్రొఫెషన్లో ఏ విధంగా ఉండాలి, నేను ఈ విధంగానే ఉంటాను, ఇలాగే చేసుకుంటాను, ఇలాగే ఉంటాను అనేసి అనేది మనకి లగ్నంలో బుధుడు ఉన్న తత్వం వాళ్ళు ఇలాగే ఉంటారనమాట. అలాగే వీళ్ళు చెప్పాను, ఇంతకు ముందరే చెప్పాను, బుధుడు చంద్రుడు వీళ్ళు ఒంటరిగా ఉండద్దు. ఈ రాశి అధిపతులు ఖచ్చితంగా, ఈ గ్రహాలు ఖచ్చితంగా ఒంటరిగా ఉండద్దు. బుధుడు ఏమంటారు, చాకచక్యం ఉంటుంది, చపలతత్వ బుద్ధి కూడా ఉంటుంది. సో వీరు కనుక ఏ గురువుతో ఉంటే మటుకు బాధకాధిపతి కూడా అవుతాడు లగ్నాధిపతి. కానీ ఇది కూడా ఏంటంటే సరస్వతి యోగం అనే చెప్పొచ్చు మనకి. బుధుడు గురువు ఒకే లగ్నంలో ఉన్నట్టయితే అటు విజ్డమ్ ప్లానెట్, అటు బుద్ధి ప్లానెట్, రెండు గ్రహాలు లగ్నంలోనే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మంచి ప్లానింగ్ ఉంటుంది, స్పిరిచువలిజం కూడా ఉంటుంది. ఒక స్పిరిచువల్ గురువు ఒక యోగి అవ్వటానికి మంచి లక్షణాలు లగ్నంలో బుధుడు ఉన్న వాళ్ళకి ఉంటుంది అనమాట. అదే చతుర్థాధిపతి కూడా అవుతాడు కదా గురువు. వీళ్ళకి చక్కగా స్థిరాస్తులు ఉండడము, చక్కగా బిజినెస్ ప్లానింగ్ ఉండడము, చక్కగా మెయింటైన్ చేయడము, ఫైనాన్స్, గురువు మనకి ఫైనాన్షియల్ ప్లానెట్ కూడా అని చెప్తాం. సో మంచి ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటుంది, బిజినెస్ ప్లానింగ్ ఉంటుంది. ఇవన్నీ చక్కగా బ్యాలెన్స్డ్గా చేసుకునే వ్యక్తిత్వం ఎవరు అని అంటే మటుకు ఈ లగ్నంలో బుధుడు ఉన్న వాళ్ళు. అలాగే గురువు కూడా వీళ్ళతో కలిసి ఉన్నట్టయితే. ఇంకొకటి ఏంటంటే ఇంకా మంచి శుభగ్రహం వీరికి అనుకూలమైనది గురువు అయితే బాధకాధిపతి కూడా అని అన్నాం కదా. మనకి శుక్రుడు కూడా కనుక లగ్నంలో ఉంటే, కానీ ఇక్కడ కన్యా లగ్నం కాబట్టి కన్యా లగ్నంకి వీరేంటంటే నీచ రాశి అవుతుంది, శుక్రుడికి నీచ రాశి అవుతుంది. కానీ శుక్రుడు నీచభంగ రాజయోగం ఎందుకు అవుతుంది అనమాట, ఎందుకంటే బుధుడితో పాటు లగ్నాధిపతి అయిన బుధుడితో పాటు ఉన్నాడు కాబట్టి నీచత్వం పొందుతుంది. వీళ్ళు ఏంటంటే బుధుడు శుక్రుడు రెండు గ్రహాలు కలిసి ఉంటాయి కాబట్టి అటు లగ్జరీస్ ప్లెజర్స్ ఉంటాయి, అటు మంచి చాపచక్యంతో వాళ్ళు అన్ని మ్యాటర్స్ క్లియర్ చేసుకోవటము, ప్లానింగ్తో చేసుకోవటం ఉంటుంది. అలాగే బుధుడు కనుక నవమంలో అయినా వృషభ రాశిలో కనుక ఉన్నట్టయితే మటుకు శుక్రతత్వాలు చాలా అధికంగా ఉండే రాశి కాబట్టి అటు వీళ్ళు ప్లాన్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, ఆటోమేటిక్గా అవే వచ్చేస్తుంటాయి అన్నమాట. బుధుడు శుక్రుడు కనుక వృషభ రాశిలో ఉన్నట్టయితే వీళ్ళకు professional life, business life, luxuries, pleasures ఆటోమేటిక్గా వీళ్ళు తమ కుటుంబంతో పాటు వచ్చేస్తాయి, జన్మతః వచ్చేస్తాయి. బార్న్ ఇన్ గోల్డెన్ స్పూన్ అనే చెప్పొచ్చు మనం.